ఫిరంగిపురం పోలీస్ స్టేషన్లో పనిచేస్తున్న ఏఎస్ఐ కె. మోహనరావు పదవి విరమణ సభను ఫిరంగిపురం పోలీస్ స్టేషన్లో గురువారం రాత్రి ఘనంగా నిర్వహించారు. ఎస్ఐ సదాశివరావు, పోలీస్ స్టేషన్ సిబ్బంది, బంధుమిత్రులు సన్మాన గ్రహీత అయిన ఏఎస్ఐ మోహనరావు దంపతులను శాలువా కప్పి పూలమాలతో సత్కరించారు. ఈ సందర్భంగా ఎస్ఐ మాట్లాడుతూ మోహన్ రావు ప్రజల కోసం అహర్నిశలు కృషి చేసి గౌరవప్రదంగా పదవీ విరమణ పొందడం అదృష్టమని అన్నారు. పోలీస్ స్టేషన్ సిబ్బంది మాట్లాడుతూ మోహనరావు పదవి విరమణ చేయడం ఎంతో బాధగా ఉందని, ఆయన ఎటువంటి మచ్చ లేకుండా ఒక నిజాయితీపరుడుగా ఉద్యోగ విరమణ చేయడం ఎంతో కత్తి మీద సాము అని అన్నారు.
ఖాళీ ఇంకెవరున్నారు?
కొట్టాలమ్మా ఇది. నేను కొడతా నాకు.
జెండా.
ఒకటేనా? నీ సౌండ్ ఒకటేదమ్మాయి.
తీసుకురామా.
దగ్గర 5 సంవత్సరాలు చేసింది ఇక్కడ. నేను అందరితో స్టాఫ్తో బాగానే ఉంటాను, పబ్లిక్తో కూడా బాగానే ఉంటాను. కాకపోతే ఏంటంటే డ్యూటీ విషయంలోనే కరెక్ట్గా ఉంటాను. నా మాట కొంచెం కటువుగా ఉంటుంది. అంటే మంచోడు మంచిగానే ఉంటుంది, కొంచెం తేడా మనుషులు కొంచెం తేడా ఉంటుంది. అంతే తప్ప నా విషయంలో ఎవరు తప్పుగా ఎవరు చెప్పుకోరు కూడా. డ్యూటీ విషయంలో కూడా, ఆ వ్యక్తిత్వంలో కూడా ఎవరు చెప్పుకోరు నా గురించి. జనరల్గా ఏంటంటే ఇప్పుడున్న పరిస్థితులు ఏంటంటే పోలీస్ వ్యవస్థ ఎట్లా ఉందంటే సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా చాలా మార్పులు సంభవించింది. ఈ వ్యవస్థలో చాలా మార్పులు సంభవించింది.
వచ్చింది, సమాజంలో మార్పు వచ్చింది, డిపార్ట్మెంట్లో మార్పు వచ్చింది. అందుకని ఎంతో కష్టపడి ఒక ఉద్యోగం సంపాదించుకున్న తర్వాత సర్వీస్ కాలం ఉన్నంతకాలం చాలా జాగ్రత్తగా ఏ రిమార్కులు లేకుండా పదవి విరమణ చేయాల్సిందిగా మా సిబ్బందిని కోరుతున్నాను. ఎక్కడ కూడా ఏ తప్పు చేయకుండా ఎక్కడ చేసినా కూడా మంచి పేరు తెచ్చుకొని బాగా చేసుకోవాలని కోరుకుంటున్నాను. అలాగనే మోహన్ రావు గారు వాళ్ళ ఫ్యామిలీ కూడా ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని ఆ దేవుని కోరుకుంటున్నాను. నమస్కారం.
వేదిక అలంకరించిన పెద్దల ఎస్ఐ గారికి, హాజరైన సిబ్బందికి అందరికీ చాలా మంచి రోజు అండి ఇది. అంటే నిన్న జరుపుకోవాల్సింది. ఈ సన్మాన గ్రహీత వచ్చేసి తను 35 సంవత్సరాలు ప్రభుత్వ సేవలో పోలీసుగా ఎంటర్ అయి అనేక విభాగాల్లో పనిచేసి, పల్నాడు సీమలో పనిచేసి, తదుపరి ట్రాఫిక్ చేసి, ఎస్బీలో ఎక్కువ కాలం పనిచేసి, చివరికి లాస్ట్ పీరియడ్లో మన స్టేషన్కి వచ్చి మన సేవలతో ప్రజలందరి మన్ననలు పొందిన కుప్పల మోహన్ రావు గారికి, ఆయన మా మేనమామ గారు, ఆయనకి రిటైర్మెంట్ శుభాకాంక్షలు తెలుపుతున్నాను. Thank you. ఈ కార్యక్రమం ఆర్గనైజ్ చేసినటువంటి మన ఎస్ఐ గారు, సిబ్బంది, ఎస్ఐలు అందరు, మన పోలీస్ సిబ్బంది అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. వాస్తవంగా నీతిగా నిజాయితీగా 35 ఏళ్ళు పనిచేసి రిటైర్ అవుతున్న ఈ మోహన్ రావు గారు ఈ సన్మానానికి అర్హులని భావిస్తున్నాను. ఆయన ఎన్నో విభాగాల్లో సేవ చేశారు. చేసిన ప్రతి చోట మన్ననలు పొందారు. ముఖ్యంగా విధుల మీదే ఏకాగ్రతగా ఉండి విధుల్లో నిజాయితీగా కమిట్మెంట్తో పనిచేసి వివిధ విభాగాల్లో, that means ఎస్బీలో కానీ, పల్నాడు సీమలో దాచేపల్లిలో చేసేటప్పుడు కానీ, ప్లస్ ఇక్కడికి వచ్చినా కూడా ఎటువంటి రిమార్కులు లేకుండా అందరితో మంచిగా ఉంటూ అధికారులతో సమన్వయం.